Hello all, good morning అందరికీ నమస్కారం. Welcome to our channel Rapido auto driver. ఈరోజు మార్నింగ్ 9 అయిపోతుంది. వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఇక్కడ చూడండి, డీజిల్ కొద్ది అంతనే ఉంది డీజిల్. ఇప్పుడు బంక్కి వెళ్ళి డీజిల్ ఫుల్ చేసుకుందాం. ఫుల్ చేసుకున్న తర్వాత సాయంత్రం వరకు ఆటో నడుపుదాం. rapido ola uberలో ఎన్నో బుకింగ్ పడితే అందులో తీసుకుందాం. అయితే ఇప్పుడు నేను మేడ్చల్ నుంచి స్టార్ట్ అవుతున్నా కాబట్టి లాంగ్ ఆర్డర్స్ పడతాయి. ఇది అయిపోయినాక ఎంత వస్తుందో చూద్దాం. మొత్తము సాయంత్రం వరకు ఎంత వస్తుందో మొత్తం అప్డేట్ చేస్తాం. డీజిల్ పోసుకుందాం, ఫుల్ ట్యాంక్ వేసుకుందాం. బంక్కి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఎంత పడుతుందో డీజిల్ అని. బంకుకి వచ్చేసినాం, డీజిల్ పోసుకుంటున్నా. ఎంత అయిందా? 449 అయిందా? 450 చేసి సరిపోతుందిలే. చూడండి, ఇప్పుడే ఫుల్ ట్యాంక్ చేసిన డీజిల్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది. అయితే సాయంత్రం వరకు డీజిల్ ఫుల్ అయిపోతుంది మనకు. అట్లనే యాప్స్ కూడా ఆన్ చేసేసిన. ఇదిగోండి, ఇది rapido యాప్ ఆన్ చేసిన, rapido యాప్ ఇది. తర్వాత ఇది uber యాప్, uber app కూడా ఆన్ చేసిన. తర్వాత ఇది ola యాప్. మూడు యాప్లు ఆన్ చేసి పెట్టినా. సాయంత్రం వరకు ఇన్కమ్ ఎంత అయితే చూసి మీ అందరికి అప్డేట్ చేస్తా, చూస్తూనే ఉండండి.
అయితే టైం వచ్చేసి 11:20 అవుతుంది. ఇక్కడ 11:20 అవుతుంది టైము. ఇక్కడ ఏంటంటే నేను గండిపేట కోకాపేట మధ్యలో ఉన్నాను. కోకాపేట గండిపేట మధ్యలో ఉన్నాను. మార్నింగ్ నుంచి 2 బుకింగ్లు కొట్టిన. ఇది మన మేడ్చల్ నుంచి ఒకటి బాచుపల్లి రోడ్లో అది 240 రూపీస్ అదొకటి. తర్వాత ప్రగతి నగర్ నుంచి ఇక్కడ కోకాపేటలో 325 ఒకటి, 2 బుకింగ్స్ అయినాయి. ఇప్పటికి మనది వచ్చేసి 565 అయింది. 565 రూపాయలు అయింది ఇప్పటికి. 11:20 అవుతుంది టైము. మార్నింగ్ 9:30 నుంచి స్టార్ట్ చేసినాం బుకింగ్. మనం 9:30 ఆ టైంలో స్టార్ట్ చేసినాము బుకింగ్. ఇప్పటికి వచ్చేసి 525 అయినాయి. సాయంత్రం వరకు బుకింగ్ తీసుకుందాం. 11:20 అంటే కోకాపేటలో బుకింగ్స్ ఇప్పుడు టైంలో బాగానే పడతాయి. ఈరోజు ముందే సాటర్డే కదా, సాటర్డే సండే ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి బుకింగ్లు ఎక్కువ ఎక్కువ పడతాయి.
అయితే 11:30కు మనది డ్రాప్ అయిపోయింది కదా. 11:30కు అయిపోయిన నుంచి ఇప్పటికి 1
1:14 అవుతుంది, ఇప్పటికి డ్రాప్ లేదు. అయితే ఏం చేసిన అంటే డ్రాప్ అయిపోయినాక ఇప్పటిదాకా వెయిట్ చేసిన, ఒక 1 o'clock దాకా వెయిట్ చేసిన, 1 గంట దాకా. ఇప్పుడు బుకింగ్స్ పడతలేవని ఏం చేసిన అంటే ఇంకా అన్నం తినేసిన, ఇప్పుడే లంచ్ కూడా అయిపోయింది. లంచ్ చేసేసి వెయిట్ చేస్తున్నా. 1:14 అవుతుంది బుకింగ్. ఏం చేయలేం ఇప్పుడు, పడకపోతే పడతలే అని బాధపడే బదులు కూర్చొని అన్నం తిని మళ్ళీ బుకింగ్స్ రెడీ అయితే మధ్యాహ్నం టైం, ఈరోజు శనివారం కాబట్టి బుకింగ్స్ పడకపోతే లైట్ తీసుకోవాలా అంతే. ఇప్పుడు పడతలేవు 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 అని నెత్తి గుద్దుకుంటా ఉంటే నీకు వచ్చినవి కూడా తీసుకోవు నువ్వు బుకింగ్స్ అంతే. ఇగ్నోర్ చేసి అలా టైం అయిపోయింది దాన్ని. బుకింగ్ ఏది వస్తుంది వెంటనే తీసుకోవాలి, వెళ్ళిపోవాలి అంతే. చూసుకుంటే ఎక్కువసేపు ఆగద్దు. నాకు కంపల్సరీ అక్కడికే పోవాలి నేను, నాకు అక్కడ బుకింగ్ కావాలంటే చాలా కష్టం అది, ఎక్కడ పడ్డా తీసుకోవాలి తప్పదు. అయితే 1:14 అవుతుంది బుకింగ్. సాయంత్రం దాకా మనం చూద్దాం మళ్ళీ ఎట్లుందో. ఇప్పటి నుంచి బుకింగ్స్ పడుతుండొచ్చు మంచిగా, పని ఆపేసుకోలేం కదా, కంటిన్యూ చేద్దాం, సాయంత్రం వరకు కొడదాం బుకింగ్స్ అనేవి. అయితే అక్కడ నార్సింగ్ దగ్గర అక్కడ పికప్ చేసుకొని ఎక్కడ అంటే మన లింగంపల్లి మెడికవర్ దగ్గర దించేసిన. అక్కడ అయిపోగా దించేస్తే దానికి 270 రూపీస్ ఏమో వచ్చింది లింగంపల్లి దానికి. లింగంపల్లిలో కొంచెం లోపలికి వెళ్ళి కాలనీలో ట్రై చేద్దామని వెళ్తే బుకింగ్లు పడే మెయిన్ రోడ్ మీద చూస్తే అక్కడ లింగంపల్లి లెఫ్ట్ సైడ్లో చంద్రనగర్ పోలీస్ స్టేషన్ దగ్గరలో నుంచి కాప్రా పడ్డది. కాప్రా వచ్చేసి ఇక్కడ కాప్రాకు వచ్చేసి 31 కిలోమీటర్లు వచ్చింది, 460 రూపాయలు వచ్చినాయి, 460 వచ్చింది. 2 డ్రాపులు కంప్లీట్ అయినాయి. కాప్రాలో కుషాయి కూడా ఇక్కడ ఫ్రెండ్ రాజన్న అంటే ఆయన ఉంటాడు, రాజన్న కలుద్దామని ఈడి దాకా వస్తా రూట్లో వచ్చే రూట్లో 3-4 సార్లు ఫోన్ చేసిన, ఆయన స్విచ్ ఆఫ్ పెట్టుకోండు, ఆయన కలవలేకపోతున్నాం. నెక్స్ట్ ఫోన్ చేద్దాం, కలిసినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాం. లేకపోతే ఇప్పుడు కుషాయిగూడలో ఉన్నా, కుషాయిగూడకి వచ్చి ఇప్పుడు టైం వచ్చి 3:47 అవుతుంది కుషాయిగూడలో. మనం దగ్గర దగ్గర బుకింగ్ తీసుకుందాం. ఆల్రెడీ 3:47 అవుతుంది టైము. జీడిమెట్ల ఆ ఏరియాలో బుకింగ్ తీసుకుందాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇట్లా లాంగ్ లాంగ్ తిరిగినప్పుడు ఏం చేయాలంటే మన ఏరియా ఏదైతుందో, అంటే ఇప్పుడు నేను కాప్రాకు వచ్చిన, నాకు ఏరియా సుచిత్ర, జీడిమెట్ల, అల్వాల్ అట్లా వస్తుంది. అట్లాంటి వచ్చినాయి టక్కున తీసుకోవాలా. రేట్ ఒక 50 రూపాయలు తక్కువ వచ్చినా కానీ అట్లాంటి బుకింగ్లు తక్కువ తొందర తొందర తీసుకుంటే మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అక్కడ మనకు ఫేవర్ ఉంటుంది కాబట్టి అక్కడ ఏ బుకింగ్ అయినా మనం కొట్టేస్తాం. ఇక్కడ మనకు ఏరియాలు దూరం దూరం తెలియదు కాబట్టి మనం ఇక్కడ కంఫర్టబుల్ ఉండదు మనకు, అది మన కంఫర్ట్ జోన్ కాబట్టి అక్కడ తొందరగా వెళ్ళిపోవాలి.
అయితే నైట్ అయిపోయింది టైము వచ్చేసి 8 అయింది, 8, 8:30 దగ్గరగా ఇచ్చింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నడిపితే మొత్తం కలిపి ఇప్పుడు 135 to 140 kilometres దగ్గర దగ్గర తిరిగిన 135 కిలోమీటర్స్. అయితే ఇన్కమ్ మొత్తం పొద్దు నుంచి సాయంత్రం దాకా చూసుకుంటే బుకింగ్స్ పడ్డాయి పడని చాలా మధ్యలో ఒక 3-4 అవర్స్ వేస్ట్ అయిపోయింది. అయినా కానీ మనం బుకింగ్స్ అన్నీ సాయంత్రం అప్డేట్ చేస్తా అని చెప్పినా కదా. లాస్ట్ డ్రాప్ గుడ్లపోచంపల్లి ఆపేసిన.
మనకు వచ్చేసి ఈ టోటల్ అమౌంట్ ఇవాళ వచ్చింది 1900 అయింది టోటల్గా మొత్తం ఈరోజు కలిపితే 1900. ఇంకా మనము బయట నేను ఒక 200 కొట్టినా, అంటే ఇట్లా సపరేట్ మాట్లాడుకుని పోతాం కదా ఆ బుకింగ్స్ మొత్తము 2100 అనుకోండి, ఇలా 2100. మీకు ఈ కంటెంట్ ఏమాత్రం నచ్చినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన కొత్త ఛానల్ కదా, తొందరగా గ్రో కావాలని నేను కూడా అనుకుంటున్నా. మీరు కూడా అనుకుంటే ఎంతసేపు కాదు, మీరు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మన ఛానల్ తొందరగా మీకు ఇట్లాంటి కంటెంట్లు ఏ కంటెంట్ ప్రకారం ఏ డౌట్ ఉన్నా ఇప్పుడు హైదరాబాద్లో కానీ ఆటో నడపడం కానీ ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. నేను ప్రతి దానికి రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you. Subscribe చేసుకోండి.